హలో అండి, నేను నూర్జహాన్. అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను పుట్టిన ఊరు ఒంగోలు వస్తున్నానండి. ఒంగోలు వాళ్ళందరికీ శుభవార్త. ఎందుకంటే సీడ్స్, నేను వస్తే సీడ్స్ ఇస్తాను అనే ఒక నమ్మకంతో చాలామంది నాకు ఫోన్లు చేస్తుంటారు. మీరు ఎప్పుడు వస్తుంటారండి, మీరు ఎప్పుడు వస్తున్నారు, మాకు వచ్చినప్పుడు సీడ్స్ తీసుకురండి అని. నేను ఇంతకుముందు వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడే వస్తున్నానండి. ఎందుకంటే మీకు సీడ్స్ ఇవ్వటం కోసమే నేను ఒంగోలు వస్తున్నాను. మన ఒంగోలు మా ఊరు, మా ఊరు అనేది ఒక గొప్పగా అనిపిస్తుంది అనమాట. ఆ ఊరుని తలుచుకోగానే మనం పుట్టిన ఊరు అంటే అంత ఆ ప్రేమ అభిమానం చాలా ఎక్కువగా ఉంటుందండి. అదే అభిమానం నాకు కూడా ఉంది ఒంగోలు అంటే. అందుకే నేను ఒంగోలు వాళ్ళందరికీ సీడ్స్ ఇవ్వాలి ఈసారి, పోయినసారి చాలా సంవత్సరాలు అయిపోయిందని సీడ్స్ ఇవ్వడం కోసమే నేను వస్తున్నాను. నేను ఒక ప్లేస్ చెప్తానండి, ఆ ప్లేస్కి వచ్చి మీరు అందరూ తీసుకోవచ్చు. చూసారు ఇక్కడ ఇవన్నీ మీకోసమేనండి. మన మిద్దె తోటల్లో మనం పండించుకొని మనం తినాలి. సాధ్యమైనంత వరకు చాలామంది మిద్దె తోట చేస్తున్నారండి. ఒంగోలులో కూడా ఎంతోమంది నాకు వీడియోలు పెడుతున్నారు. వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి. మనం ఏంటంటే మన పండ్లు, మన కూరగాయలు, కనీసం ఆకుకూరలు పెంచుకొని మన చేతులతో మనం పండించుకొని ఆ శ్రమ చేస్తాం చూసారా, దాంతో కూడా చాలా వరకు మనకి హెల్తీగా ఉంటామండి. తర్వాత ఇవి తినటం వలన చాలా వరకు మనం హాస్పిటల్ పోకుండా చూసుకోవాలని నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను. అదే విధానం అందరూ పాటించాలి. మేమైతే అదే పని చేస్తున్నాము. కూరగాయలు పండ్లు మేమే కాపించుకొని తింటున్నాము. అలాగే మీరు కూడా కాపించుకోవాలి. మా వంతు హెల్ప్ మేము చేయాలనే ఉద్దేశంతో సీడ్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఇంతకంటే మేమేం చేయలేము కాబట్టి మన గార్డెన్లో కాపించుకున్న వాటిని ఎండబెట్టి మీకోసం ఇన్ని తయారు చేశాను చూసారా. ఈ రకాలన్నీ మీకు ఇస్తానండి. ఇంత మాత్రం మీరు పెంచుకొని కనుక సంవత్సరం అంతా కాసే వెరైటీస్ అన్నమాట ఇవన్నీ. మనం ప్రతి 3 నెలలకి విత్తనాలు పెట్టుకుంటూ ఉంటే అవి మంచిగా సంవత్సరం అంతా మనం డెవలప్ చేసుకొని మన కూరగాయలు ఆకుకూరలు అన్నీ మనం తినొచ్చు. ఓకేనా? ఏమేమి ఇస్తున్నాను, నేను ఎప్పుడు వస్తున్నాను, ఎక్కడికి వస్తున్నాను అనేది ఈ సీడ్స్ చూపించిన తర్వాత, మీకు చెప్పిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సొర, రౌండ్ సొర అండి, మన దేశీ వెరైటీ. గ్రీన్ కలర్ మీద వైట్ డాట్స్ ఉంటాయి. రౌండ్ కలర్ మీకు ఇంతకుముందు చూశాను, ఇది ఎండబెడుతున్నానని. దీంట్లో సీడ్స్ ఉన్నాయి, నేను ఇప్పుడు ఉంచి చూపిస్తాను. జస్ట్ పైన చూడండి, హోల్ చేశాను, లోపల ఎన్ని ఎండిపోయినాయి. తర్వాత తెల్ల చిక్కుడు అండి, ఇవి ఒకళ్ళు పంపించారు మిద్దె తోటలో పెంచిన వాళ్ళు. ఆ తెల్ల చిక్కుడు ఎంతమందికి వస్తే అంతమందికి ఇస్తాను.
గుత్తిబీరండి. గుత్తిబీర ఎంతోమంది అడిగారు, మేము మాకు కావాలండి, ఈ సీడ్స్ దొరకట్లేదు అని. చాలా వరకు నేను కాయలు ఎండబెట్టేశానండి. ఈ గుత్తిబీర అయితే అందరికీ చాలా మందికే వస్తాయి. తర్వాత చిత్తాడ బీర, ఇదిగోండి చిత్తాడ బీర. ఇది పిఠాపురం నుంచి నేను సీడ్స్ తెప్పించి నాటి ఎండబెట్టానండి. ఇవి చెట్టు విత్తనాలు కూడా ఉన్నాయి, అవి కూడా చేద్దాం. మునగ చూసారా, ఎంతో మందికి ఇష్టమైన మా మునగండి. ఈ మునగ విత్తనాల కోసం ఎంతో మందికి సాధ్య వందల్లో పంపించాను ఇప్పటి వరకు, ఇంకా ఇస్తూనే ఉన్నాను. ఇవి చూసి ఎన్ని ఈసారి ఎండబెట్టాను, నేను ఒక వీడియో చేశాను, దాంట్లో ఇస్తానని చెప్పాను. అందుకని ఇన్ని విత్తనాలు ఎండబెట్టాను అనమాట. ఇప్పుడు మీకు అందరికి కూడా వస్తాయి అవి. నెక్స్ట్ బూడిద గుమ్మడి అండి, మా ఇంట్లో కాసింది బూడిద గుమ్మడిది. అయితే ఇప్పుడు బూడిద గుమ్మడి మీద మంచి అవగాహన వచ్చింది కదా, అంతా జ్యూస్ రూపంలో తాగుతున్నారు. అందుకే మన మిద్దె తోటల్లో మనం ఆర్గానిక్గా పండించిన బూడిద గుమ్మడి కాబట్టి ఈ విత్తనాలు కూడా తలా నాలుగు నాలుగు ఇస్తాను. చాలా ఈజీగా కాయలు కాస్తాయండి, ఇవి కూడా పెంచుకోండి. ఇది రెడ్ చిక్కుడు. ఈ రెడ్ చిక్కుడు కొన్నే ఉన్నాయండి. ఈసారి నాకు రెడ్ చిక్కుడు ఎక్కువ రాలేదు, చెట్టు పాడైపోయింది. అందుకని కొన్ని వచ్చినాయి. వచ్చిన వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు మళ్ళీ 10 మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత బాటిల్ గుమ్మడి, ఇది ఫ్యాషన్ ఫ్రూట్. ఫ్యాషన్ ఫ్రూట్స్ గురించి చెప్పాలి. ప్రతి ఒక్క గార్డెన్లో ఫ్యాషన్ ఫ్రూట్స్ మీకు వేసుకోవాలండి. ప్రతి మిద్దె తోటలో, పెరటి తోటల్లో, నేలలో వేసుకోవచ్చు. ఇది సి విటమిన్, వ్యాధి నిరోధక శక్తి బాగా పెంచిద్ది. క్యాన్సర్కి చాలా బాగా పనిచేస్తుంది అంటారు, కానీ అది ఎంతవరకు అనేది తెలియదు. కానీ సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువగా ఈ కాయలు తీసుకెళ్ళి తింటున్నారు. వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట వాళ్ళ హెల్త్కి. అందుకని నేను చాలా మొక్కలు వేసానండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నెక్స్ట్ బాటిల్ గుమ్మడి, ఇది. ఇవి బాటిల్ గుమ్మడి, ఇవి కూడా ఉన్నాయి. ఇవి అందరికి వస్తాయి. నెక్స్ట్ నేతి బీరండి. నేతి బీరలో ఇవి మూడు రకాల నేతి బీరలు ఉన్నాయి. నేను లాంగ్ చెప్పాను కదా, దేశీ వెరైటీ నేతి బీర, అది చాలా టేస్ట్ అనిపించింది. అంటే వీటికంటే కూడా టేస్టీగా ఉంది. తర్వాత కాయ గట్టిగా ఉందన్నమాట, అస్సలు ముదరటం లేదు, చాలా బాగా అనిపించింది. మార్వాడీస్ ఎక్కువగా తింటారండి. మన దగ్గర అపోహ ఉందని చెప్పాను కదా, మగవాళ్ళు తినకూడదని అట్లా అంటారు ఇక్కడ. అట్లా ఏం లేదండి, నేను నా పిల్లలకి చిన్నప్పటి నుంచి పెడుతున్నాను. తర్వాత మార్వాడీసు హార్ట్లో బ్లాక్స్ కరిగిపోతాయి అంటండి ఇది. అందుకని నా దగ్గరకు వచ్చి మరీ తీసుకొని వెళ్ళి తింటూ ఉంటారనమాట. అందుకని వాళ్ళు చెప్పిన తర్వాత నాకు తెలిసింది ఆ విషయం. నేను చాలా వీడియోస్లో చెప్పాను. నేతి బీర పండించండి, హ్యాపీగా తినండి. ఇవి కామంచి అండి, రెడ్ కలర్ కామంచి.
ఇది చూసారా, నేను 20 ఇయర్స్ దీనికోసం అన్వేషించి సాధించాను. ఇప్పుడు మన గార్డెన్లో చాలా మొక్కలే మొలుస్తున్నాయి. ఇవి కూడా అందరికి కొన్ని కొన్ని వేస్తాను. అవి రెడ్ కామంచి పెంచండి. ఆకు కూడా పప్పులో వేసుకోవచ్చు, ఆకుకూరగా వాడుకోవచ్చు. తర్వాత ఈ పండ్లు తినొచ్చు అనమాట. ఆకుకూర చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇవి కూడా చిత్తాడి బీర ఆ కాయ విత్తనాలు అనమాట. ఇది నేను చెప్పాను కదా సీడ్స్, ఇతర దేశాల నుంచి వచ్చిన సీడ్స్లో ఈ గుమ్మడి మలిచింది. ఆ గుమ్మడి ఫోటో కూడా పెడతానండి మీకు. అది చాలా పెద్ద సైజు గుమ్మడి కాసింది, చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట మిద్దె తోటల్లో. ఇది కూడా ట్రై చేయండి. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ కాయలు అనమాట. నెక్స్ట్ బొప్పాయి. బొప్పాయి రెండు రకాల బొప్పాయి నేను పెంచి కాపించి నోరూరించాను మీకు. ఆ బొప్పాయి చెట్లు చూసి ఆ కాయల టేస్ట్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ బొప్పాయి విత్తనాలే అడుగుతున్నారండి. మన దేశీ వెరైటీ ఈ విత్తనాలు ఉన్నవి దొరకట్లేదండి. బొప్పాయి మనం మొక్కలు కొనుక్కొచ్చుకొని తోటల్లో పొలాల్లో కూడా వేస్తున్నారు. ఇప్పుడు పొలాలు ఉన్న వాళ్ళకి రైతులకి ఇవ్వబోతున్నానండి నేను. ఒంగోలు వస్తామండి అని చెప్పారు. సరే, ఒంగోలు చుట్టుపక్కల వాళ్ళందరికీ నేను, కొంతమంది నాకు ఈ బొప్పాయి విత్తనాల గురించే అడిగారు రైతులు, వాళ్ళకి నేను ఇస్తానండి అని చెప్పాను. మాకు ఈ దేశీ వెరైటీ దొరకట్లేదండి, నాటు విత్తనము, ఆ విత్తనాన్ని మేము పోగొట్టకుండా మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాము అని చెప్పి రైతులు కొంతమంది నాకు చెప్పారు. అందుకని వాళ్ళ కోసమని నేను ఈ రెండు రకాల బొప్పాయి విత్తనాలు వాళ్ళకి ఇస్తానండి. ఇంకా ఎక్కువగా ఉంటే మీకు అందరికి కూడా తలా నాలుగు నాలుగు వేస్తాను. ముందైతే వాళ్ళకి రైతులకైతే ఇవ్వాలి. ఆ బొప్పాయి చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఏంటంటే చెప్తున్నాం కదా, మనకు ఆ మొక్కలు తీసుకొచ్చి నాటుతున్నారు, దాంట్లో ఒక్క విత్తనం ఉండదు. అలా మనం అవే ఎక్కువగా వాడుతున్నాం. ఇవి కనుక రైతులు డెవలప్ చేస్తే మనం కూడా ఇలాంటి కాయలు మనం తినే అవకాశం కల్పిస్తారు వాళ్ళు. అందుకని రైతులకి ఇస్తున్నాను. అది చూసారు కదా, ఇన్ని రకాలు, ఎన్ని రకాలు ఇస్తున్నాను మీరే లెక్క పెట్టండి. నేను ఇంకా లెక్క పెట్టలేదు. లెక్క పెట్టి కామెంట్స్లో చెప్పండి. కావలసిన వాళ్ళందరూ, నేను ఆలపాటి సుకన్య గారు ఆవిడ ఇంటికి వస్తున్నానండి. ఆవిడ మిద్దె తోట వీడియో చెయ్యాలి, ఆవిడ బాగా పెంచుతున్నారు, ఇంకా డెవలప్ చేశాను రండి అని చెప్పారు.
అలా అనగానే రాలిపోతున్నాయి చూసారా. ఇది దేశీ వెరైటీ. అప్పుడు రోజుల్లో నానమ్మ అమ్మమ్మలు పెంచేటప్పుడు నేను చూశానండి. ఇవి సొరకాయలు మా అమ్మమ్మ తీసుకొచ్చి ఇచ్చేది, ఇవే సొరకాయలు అనమాట. ఇవి మళ్ళా మీ దగ్గరకు చేర్చాలి, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఆ విత్తనం మన దగ్గరకు వచ్చింది, మనం పెంచి మళ్ళీ మీ అందరికి ఇవ్వగలుగుతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎండబెట్టాలన్నమాట, చెట్టుని ఎండిపోవాలి. మొలవట్లేదు మొలవట్లేదు అని చెప్తూ ఉంటారు విత్తనాలు. మొలవపోవడానికి కారణం ఏంటంటే ఇది పచ్చిగా ఉండి కొంచెం ముదిరిపోగానే తీసేస్తారు. ఇలా అయిపోవాలి నల్లగా. చూడండి ఎట్లా అయిపోయినాయో. దీంట్లో ఇంకా ఎన్నో ఉన్నాయి.
కొంచెం తడి తడిగా ఉన్నాయండి, ఎండబెడతాను. ఇది తొందరగా ఎండవు కదా. వావ్, చాలా ఉన్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్ గురించి చెప్పాను కదా, ఇంకా మీరు గూగుల్లో కూడా చెక్ చేయండి దీని గురించి. అయితే ఇవి మొక్కలు నేను నారు పోసానండి. ఈ చెట్టు కేరళ విత్తనం అనమాట. అది నారు పోసాను. నారు పోసి ఆ మొక్కలు కూడా తీసుకొస్తున్నాను. నేను అది ఒక వీడియో పెడతాను ఇప్పుడే. మొక్కలు పీకి అవన్నీ తలా ఒకటి ఇస్తాను. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కాయలు కాపించుకున్న తర్వాత ఒంగోలంతా స్ప్రెడ్ చేయాలి ఈ మొక్కని. ఆ ఫ్యాషన్ ఫ్రూట్ అంత టేస్టీగా ఉంది, అంత బాగా నచ్చింది నాకు. పుల్లగా ఉంటుందని నేను కొన్ని సంవత్సరాలు వేయలేదండి ఆ మొక్కని, కానీ ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది. తర్వాత లులు మాల్లో అవి 500 కిలో అమ్మారండి ఈ కాయలు. ఇంకెక్కడ దొరకవు బయట. హైదరాబాద్ లులు మాల్లో అవి 500 పెట్టి కొన్నాం మేము కిలో. అందుకని మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఒంగోలులో అయితే నాకు తెలియలే, ఎక్కడా నేను చూడలేదు ఈ కాయ. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు పెంచండి, 1 ఇయర్లో కాయలు కాస్తాయి.
ఇక్కడ నారు పోసాను. ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో చూసారా మొక్కలు, ఎంత ఎండల్లో కూడా. ఇవి కేరళ నుంచి వచ్చిన కాయ విత్తనాలండి. ఆ సీడ్స్ వేసాను. ఆ సీడ్స్ వేసిన తర్వాత ఇంత బాగా నారు వచ్చింది. ఈ నారు నేను తీసుకొని వస్తున్నానండి. అందరూ తలా ఒక మొక్క అక్కడ ఇస్తే బాగా డెవలప్ చేయొచ్చు. అలా అలా ప్రతి ఇంట్లో ఒక మొక్క రెడీ అవుతుంది అనమాట. ఇది స్మూత్గా వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా అడుగునంతా వానపాములండి. ఇక్కడ పెడదాం. మొక్క కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎలాంటి చీడపీడలు దీనికి ఆశించవండి. ఇది మింట్ తులసి. ఇవే ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా? ఒక 30 మొక్కలు పైన ఉంటాయి. ఒక మొక్క ఈ 30 మందికి ఇవ్వగలిగితే వాళ్ళ ద్వారా మొత్తం ఒంగోలు అంతా ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ప్రతి ఇంట్లోకి వస్తుందండి. ఈ కాయ కోసిన తర్వాత 3 డేస్ లోపల పెట్టాలి, అదొక్కటి చూసుకోవాలి. ఆ 3 డేస్లో మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొయ్యగానే తినేస్తున్నారు, పుల్లగా ఉందండి అని చెప్తున్నారు అనమాట. ఆ పులుపు అనేది తగ్గిపోయి స్వీట్ వచ్చింది.
ఇక్కడ 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. అవి ఒక 30, దగ్గర దగ్గర 50 మొక్కలు ఉన్నాయి.
నేను ఆలపాటి సుకన్య గారింటికి వస్తున్నానండి. ఆవిడ ఇంట్లో నేను 3 to 6, 3 hours ఉంటాను. ఈ 3 అవర్స్ లోపు మీరు వచ్చి మీరు సీడ్స్ తీసుకోవచ్చు, ఆ మొక్క తీసుకోవచ్చు. ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క నేను ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పాను కదా, ఆ మొక్క అయితే ఒకటి ఇస్తాను. తర్వాత కర్నూలు రోడ్డు నవభారత్ కాలనీ వాళ్ళు ఉండేది. ఇది కొంచెం అడ్రస్ లొకేషన్ పెడతానండి, ఒక నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో మీకు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను లొకేషన్ పెడతానమాట. హాయ్ చెప్పండి చాలు, అంతే. ఆ నెంబర్లో వాట్సాప్లో హాయ్ చెప్తే దాంట్లో నేను లొకేషన్ పెడతాను. ఆ నెంబర్కి మీరు అక్కడికి వచ్చేసేయచ్చు అనమాట, ఆ కాలనీకి. 3 to 6 అయితే నేను ఉంటాను, 6 దాటితే ఉండనండి. మళ్ళీ మీకు ఇబ్బంది కలగకుండా చెప్తున్నాను. ఈ 3 అవర్స్ అయితే ఉంటాను. ఆ టైంలో మీరు అందరూ వచ్చి సీడ్స్ తీసుకోవచ్చు. ఆ మొక్క 50 మొక్కలు ఉన్నాయి. 50 మంది ముందు వచ్చిన వాళ్ళందరికీ ఆ 50 మొక్కలు ఇస్తానండి. తర్వాత వాళ్ళకి నేను ఇవ్వలేకపోవచ్చు ఎక్కువ వస్తే. అట్లా అది ఒకటి చూసుకోండి. తర్వాత సీడ్స్ ఇస్తున్నారు కాబట్టి సీడ్స్ మీరు మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. అటు మొక్కలు ఇస్తున్నాను, ఇటు సీడ్స్ కూడా ఇస్తున్నాను కాబట్టి మీరు చాలామంది మీరు ఆ మొక్కల్ని డెవలప్ చేసి మీ ఎంతో మందికి ఇవ్వచ్చు. ఒంగోలు అంతా స్ప్రెడ్ చేయొచ్చు. ఓకేనా? Thank you.